అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు నంద్యాల జిల్లాలో గడివేముల అనే గ్రామంలో ఉన్నాము. అది కూడా శ్రీ శ్రీ మూలపెద్దమ్మ అమ్మవారి దేవస్థానంలో. అమ్మవారు అనంగానే శక్తి మాత, మనకు ఎంతో మందికి శక్తిని ప్రసాదించి ఆయురారోగ్య ఐశ్వర్యాలనిచ్చే చల్లని తల్లి మూల పెద్దమ్మ. మరి మూల పెద్దమ్మ ఆలయంలోకి వెళ్ళి ఈ యొక్క మూల పెద్దమ్మ యొక్క ఆలయ విశేషాల్ని తిలకిద్దాం, పులకిద్దాం, అమ్మవారి కృపకు పాత్రలవుదాం. సరేనా? మరి నాతో పాటు రండి. అమ్మవారు సింహవాహిని కదండి, అదిగో చూస్తున్నారు కదా, అటు ఇటు సింహమూర్తులు ఉన్నాయి, గమనించారు కదా, అదిగో సింహవాహిని అమ్మవారు. ఇప్పుడు అమ్మవారి కోవెలలోకి వెళ్దాం, సన్నిధానంలోకి. మూల పెద్దమ్మ ఎలా ఉంటారు, ఆమె ప్రతిమ. మరి మనం రకరకాల సందర్భాల్లో అమ్మవారిని చూసింటాం, విగ్రహాలని వివిధ దేవాలయాల్లో. మరి ఇక్కడ ఎలా ఉంది అన్నది మీకు ప్రత్యేకంగా చూపిస్తాను. ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. రండి రండి.
ఫోటో ఇక్కడ ఉంటుంది.
మీరు అక్కడే ఉంటున్నాము. అది రండి. చూస్తున్నారు కదండి, ఇదేనండి మూల పెద్దమ్మ అమ్మవారు. సాధారణంగా మనం వివిధ దేవాలయాల్లో అమ్మవారిని విగ్రహ రూపంలో చూస్తాము, గమనిస్తున్నారు కదా. కానీ ఇక్కడ మాత్రం విగ్రహ రూపంలో లేకుండా ఎంతో ప్రత్యేకంగా ఉన్నాయి. అయితే ఏంటి ఇక్కడ రెండు విగ్రహాల్లాగా ఉన్నాయి అని ఆలోచిస్తున్నారా? ఒకటి పెద్దమ్మ, మరొకరు చిన్నమ్మ. పెద్దమ్మ చిన్నమ్మ అక్కా చెల్లెళ్ళు, అంటే గ్రామ దేవతలుగా కొలువై ఉన్నవాళ్ళు.
కరెక్ట్.
గ్రామ దేవతలుగా కొలువై ఉండి ఈ ప్రాంతాన్ని ఎంతో కాలంగా దాదాపుగా 200 ఏళ్ల పైమాటే ఇక్కడ అమ్మవారిని కింద మీకు ఘటంలాగా కనిపిస్తుంది కదండి. ఆ ఘటంలాగా కనిపించే అంటే బాణ అంటారు కదా, అందులో నుంచి వెలసిన అమ్మవారు. మరి లోపల ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయో మనకు తెలియదు. అంటే అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఏదైతే జరిగి ఉంటుందో మరి ఆ సందర్భంలో లోపల ఎలాంటి, ఇప్పుడు మనం అమ్మవారి సాధారణంగా అమ్మవారి శక్తి దేవాలయాల్లో శ్రీచక్రము అలాంటివి ఉంటాయంటారు. మరి దీని వెనక ఏమున్నాయో మనకు తెలియదు. కానీ ఎంతో శక్తివంతమైనటువంటి అమ్మవారి యొక్క ఆలయము ఈ గడివేముల గడిగరేవుల ఈ చుట్టుపక్కల, ఇది నంద్యాల నందికొట్కూరు ఈ రెండు ప్రాంతాలకు మధ్యలో ఉంటుందన్నమాట. ఇది ఒక మండల కేంద్రము. ఇక్కడ వెలిసిన అమ్మవారే శ్రీ శ్రీ మూల పెద్దమ్మ అమ్మవారు అన్నమాట. మీరు గమనించండి, అమ్మవారిని చూడండి, ఎంత బాగా ఉంటుందంటే అంత బాగా ఉంటుంది. ఇక్కడ ప్రతి మంగళవారం విశేషమైనటువంటి పూజలు నిర్వహిస్తారని తెలుసుకున్నాము. ప్రతి మంగళవారం ఎంతో మంది ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారు.
అన్నదానం కూడా ఉంది. మేము సొంతంగానే పెడతాం అన్నదానం.
మిగతా రోజులు వస్తారు, మంగళవారం మరి విశేషంగా తరలి వస్తారు. చూస్తున్నారు కదండి, ఎన్నో పూలమాలలు అమ్మవారి యొక్క పూజకు నోచుకున్నాయి. అక్కడ ఆ పూలు ఎంత అదృష్టం చేసుకుంటే అమ్మవారి కృపకు పాత్రలు అయి ఉంటాయో కదండి. చూస్తున్నారు కదా, ఇలాగే అమ్మవారిని అలంకరించి ఒక వారం తర్వాత మళ్ళీ మంగళవారానికి మళ్ళీ అన్ని తీసి అశేషంగా భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కులు మొక్కి తాము ఏమైతే కోరుకుంటారో ఆ కోరిన కోరికలన్నీ తీర్చే చల్లని తల్లి కల్పవల్లి మూల peddamma thalli. ఈ రకంగా ఈ యొక్క అమ్మవారి ఆలయం ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, జాతర కూడా జరుగుతుందని ఇందాక తెలుసుకున్నాను. ఉగాది పండగ ఏదైతే ఉందో ఆ ఉగాది పండగ మరుసటి రోజు నుంచి 6 వారాల పాటు విశేషంగా ఇక్కడికి జనాలు తండోపతండాలుగా తరలి వచ్చి అమ్మవారిని పూజించడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ పూజారి అమ్మవారు మనకు చెప్పడం జరిగింది. అయితే చాలా ప్రశస్యమైన, పవిత్రమైన, ప్రత్యేకమైనటువంటి ఈ మూల పెద్దమ్మ ఆలయము ప్రభుత్వం యొక్క దృష్టికి నోచుకోలేదనే చెప్పవచ్చు. నిజంగా ఎంతో మహిమాన్వితమైనటువంటి ఆలయము. మరి ఇలాంటి ఆలయానికి ప్రభుత్వం తన వంతుగా ఇది చేసినట్లయితే మరింత మందికి తెలిసే అవకాశం ఉంటుంది, మరింత మందికి చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చేలాగా 10 మందికి చేరాలి.
గుళ్ళకిలే మునిగి ఏరగనీలేదు గుళ్ళ ఆడనే సార్. ఇదంతా
ఎందుకంటే అమ్మవారు చల్లని తల్లి. అలాంటి అమ్మవారిని మనం 10 మందికి తెలిసేలాగా, అమ్మవారు చూసేలాగా ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఈ బండ వల్ల నీళ్ళ భక్తులు వచ్చేసినాయి.
అదిగో చూస్తున్నారు కదండి అమ్మవారిని. ఇలాంటి అమ్మవారి ఆలయాన్ని మీరు ఎక్కడా చూసి ఉండరు. అయితే ఇక్కడ ఇంకొక ప్రత్యేకంగా మరి ఈ మధ్యకాలంలో చేయడం లేదని తెలుస్తుంది. అది ఏంటంటే ఇక్కడ దేవరను కూడా చేస్తారు. గతంలో 3 ఏళ్ళు, 5 ఏళ్ళు, 7 ఏళ్ళు అన్నట్టుగాని చెప్పేసేసి, devara అంటే మీ అందరికీ తెలిసిందే కదండి. అంటే ఒక దున్నపోతు అంటే devara దున్నపోతు అంటే అమ్మవారికి ఇది చేసి మొక్కుకి అమ్మవారికి బలి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక్కసారి వెనక్కి చూడండి, ఒక్కసారి ఇక్కడ చూడండి. గతంలో ఈ యొక్క దేవరని ఏర్పాటు చేసినప్పుడు చూడండి ఎన్ని వరుసగా ఉన్నాయో తలలు, గమనిస్తున్నారు కదా. మొత్తం చూడండి ఎన్ని ఉన్నాయి, గమనిస్తున్నారా? అదిగో జూమ్కి వెళ్ళి అదిగో చూడండి పైన వరుసగా, అంటే 3 ఏళ్లకు 5 ఏళ్లకు అలా చేస్తారని తెలిసింది. మరి ఇప్పుడు 3 ఏళ్ళు అయ్యాయి, మళ్ళీ ఎప్పుడు చేస్తారో. ఎందుకు అంటే ఈ devara చేయాలంటే దాదాపు 70-80 లక్షలు అన్ని ఎన్నో డబ్బులు కావాలి. మరి అన్ని డబ్బులు కావాలంటే భక్తుల ఏమో ఆ మూలకు కూర పన్ను కోరకొమ్మ.
అమ్మలకు చూడు, అమ్మలకు చూడు, కూరకమ్ములు ఆ కూర కొమ్ములది ఇట్లా ఇట్లా నుంచి చూడు.
అవునవును.
అది 30 ఏళ్ళ, 30 ఏళ్ళ చేసి.
30 ఏళ్ళంట. ఆ మూలకు అదిగో ఈ కూర కొమ్ములు ఉన్నాయి కదండి, ఇలా తిప్పి ఉన్నాయి కదా, ఆ చివరలో ఉన్నది అది వచ్చేసి 30 ఏళ్ళట చేసి.
దీన్ని అనుకోని చూడు.
అవును, ఇవన్నీ చాలా ఏళ్ళవే.
గిద్దలూరుది, గిద్దలూరుది.
గిద్దలూరుది అది. ఇకవన్నీ ఇట్లా వచ్చేస్తున్నాయి. ఇది చివరి.
ఇవేనా ఓ ట్రాక్టర్ ఉండే గంగలు.
ఇంకా చాలా ఉండేవట. ఇవి కొన్ని నమూనాలు ఇక్కడ పెట్టారు. చాలా ఇదిగా ఉంది అమ్మవారి ఆలయము. సరే, ఓకే, ఇటు దిక్కు నేను దండం పెట్టుకుంటా, నేను అమ్మవారు కనిపించేలా. చూశారు కదండి శ్రీ మూల పెద్దమ్మ దేవస్థానాన్ని, పెద్దమ్మని చిన్నమ్మని, అమ్మవార్ల యొక్క కృపా కటాక్ష వీక్షణలు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఇటు నంద్యాల వైపు కానీ ఇటు నందికొట్కూరు వైపు కానీ వస్తే తప్పకుండా గడివేములకు వచ్చి శ్రీ శ్రీ మూల పెద్దమ్మ దేవస్థానాన్ని దర్శించండి. ఇక్కడ మనం పెద్దమ్మతో పాటు చిన్నమ్మని ఇద్దరిని చూడొచ్చు, ఇద్దరిని దర్శించవచ్చు. ఒక అమ్మతో పాటు ఇంకొక అమ్మ, ఇద్దరు అమ్మల యొక్క ఆశీస్సులు, ఇద్దరు అమ్మల యొక్క దీవెనలు మన మీద ఉంటే అంతకు మించిన భాగ్యం మరేముంటుంది మిత్రులారా. కాబట్టి మీరు గడివేములలో ఉన్నటువంటి శ్రీ శ్రీ మూల పెద్దమ్మ దేవస్థానాన్ని దర్శించండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. మీ అందరికీ మరొక్కసారి అమ్మవారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ సాహిత్య టీవీని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మీ అందరికీ అమ్మవారి కృప కటాక్ష వీక్షణ లభించాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. Please watch, like, share and subscribe Sahitya TV.